ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్యకాలంలో కొంతమంది త్రిత్వవాదులు హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో నుండి క్రీస్తు యెహోవా దేవుని కుమారునిగా చూపించడం జరుగుతూ ఉంది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు దైవత్వంలో నుండి పంపబడిన ఒక వ్యక్తే గాని ఆయన దేవుడు కాదని వీరు చెబుచూ ఉన్నారు. ఇంతకీ వీరు చెబుచున్నది వాక్యానుసారమో కాదో మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక ఎవరికి రాయబడి ఉందో మనం తెలుసుకోవాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక యూదా క్రైస్తవులకు రాయబడిందని తప్పక మనం తెలుసుకోవాలి. యూదా క్రైస్తవులకే ఎందుకు రాయబడి ఉన్నదంటే, యూదా క్రైస్తవులు క్రీస్తుని విశ్వసించటం వలన వారికి అనేకమైన హింసలు కలిగాయి. ఆ హింసలకు నిలిచిన వారు ఉన్నారు. ఆ హింసలకు నిలువలేక వారు విడిచి వచ్చిన యూదా మత విశ్వాసం వైపు తిరిగి వెళ్ళిన వారు ఉన్నారు. గనుక ఈ పత్రిక రచయిత వారు కలిగి ఉన్న క్రీస్తు ఎంత గొప్పవాడో, అదేవిధంగా వారి విశ్వాసం ఎంత సత్యమైనదో తెలియజేయటకు ఈ పత్రికను రాయటను మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా క్రీస్తు ఎవరో ఈ యూదా క్రైస్తవుల్లో కొందరికి సరైన అవగాహన, గ్రహింపు లేకపోవడాన్ని బట్టి వారు కలిగిన హింసల్లో యేసుక్రీస్తు కూడా ఒక రకమైన దేవదూతని, లేక దేవుడు దేవదూతలను సృష్టించిన రీతిగానే యేసుక్రీస్తుని కూడా సృష్టించాడనే ఊహాసంబంధమైన ఆలోచనలు కలిగి ఉన్నారని ఈ పత్రిక రచయిత గుర్తించి తెలుసుకొని వారి అభిప్రాయాలు పొరపాటని ఈ అధ్యాయంలో చెప్పడమే కాకుండా, క్రీస్తు అందరికంటే అన్నిటికంటే పైవాడని, గొప్పవాడని, మహోన్నతమైన వాడని రాసి తెలియపరచుటను మనం చూస్తూ ఉంటాం. అయితే హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో మనం చూస్తూ ఉన్నప్పుడు, మన పితరులతో మాట్లాడిన దేవుడు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను అని మనం చూస్తూ ఉంటాం. అంటే క్రీస్తులో మానవత్వాన్ని, దైవత్వాన్ని ఈ పత్రిక రచయిత ఈ విధంగా రాసి తెలియపరుస్తూ ఉన్నాడు. కనుకనే ఆదియందు దేవుడు అని మనం చూస్తూ ఉంటాం. మానవుల పాపాల విషయమై అదే దేవుడు కుమారునిగా వచ్చాడు. ప్రవక్తల కాలంలో కుమారుని ద్వారా కాక ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు దినముల అంతమందు ఆయనే కుమారునిగా వచ్చి మనతో మాట్లాడాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు ఇంకా బాగా అర్థం కావడానికి యేసు ప్రభువారు చెప్పిన మూడు విషయాల్ని నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. మొట్టమొదటిగా మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మనం చూస్తే, మీరు ఈ నా మాటలు విని అని యేసు ప్రభువారు అనినట్లు మనం చూస్తూ ఉంటాం. రెండవదిగా యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మనం చూస్తున్నప్పుడు, నేను ఆయనని యేసు ప్రభువారు అనినట్లు మనం చూస్తాం. మూడవదిగా ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో అల్ఫాయు ఒమేగయు నేనే అని యేసు ప్రభువారు అన్నారు. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో నేను మొదటి వాడను కడపటి వాడను అని యేసు ప్రభువారు అన్నట్లు మనం చూస్తాం. అంటే యేసు ప్రభువారు నేను, నేనే అనే పదాలు వాడినట్లు మనం చూస్తూ ఉంటాం. ఈ విషయాలను బట్టి దేవుడు ఒక్కడే అనే అద్భుత సత్యం మనకి స్పష్టంగా తెలియజేయబడుతూ ఉంది. ఆ ఒక్కడైన దేవుడే యెహోవా, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మను ఏకైక దేవుడు. ఆమేన్.